Hi hello, welcome to Minnie Stories Telugu.
Ramapuram అనే ఒక చిన్న ఊరిలో కొన్ని పక్షులు నివసిస్తుండేవి. అందులో ఒక ధనిక కాకి ఉండేది. తన ఇల్లు చెట్టు పైన ఎత్తులో ఉండేది. తనకు డబ్బు ఉందనే గర్వం చాలానే ఉండేది. తాను మిగతా పక్షులతో ఎప్పుడూ వారికి డబ్బు లేదని కించపరుస్తూ మాట్లాడేది.
హే లక్కీ పిచ్చుక, తిన్నావా? ఏం కూర వండావేంటి? హా, అయినా మీలాంటి పేద పక్షులు కూర వండుకుంటారా ఏంటి? మేం పేద పక్షులమైనా సరే మాకుండేది మాకుంటుంది. నువ్వు ఎప్పుడూ మమ్మల్ని దెప్పి పొడుస్తూనే ఉంటావా? సరే సర్లే వెళ్ళు, మీ గురించి నాకు తెలీదా ఏంటి?
ఆ రోజు సాయంత్రం ఊర్లో చిన్నగా వర్షం కురిసింది. ఎవ్వరూ బయటికి రాలేదు. తర్వాత రోజు మెల్లగా సూర్యుడు ఉదయిస్తాడు. రామాపురం ఊరికి దగ్గరలో ఉన్న లక్ష్మీపురంలో ఆ రోజు రాత్రి కొట్టిన వర్షానికి లక్ష్మీపురంలో ఉన్న చెరువు కట్ట తెగి చెరువులోని నీరంతా ఊరిలోకి వస్తుంది. ఈ విషయం తెలిసిన పక్షులు,
ఈ విషయం తెలిసిందా మీకు? లక్ష్మీపురంలో రాత్రి కొట్టిన వర్షానికి వరదలు వచ్చాయంట. హా హా, నాకు తెలిసింది. లక్ష్మీపురంలో నిన్న రాత్రి వరదలు వచ్చాయంట. అతి త్వరలో ఆ ఊరిలోని వరదలు మన ఊరికి కూడా రావచ్చునని అంటున్నారు. అమ్మో, మన ఊరికి కూడా వస్తాయా? హా, వచ్చేలా ఉన్నాయట. అలా గనక జరిగితే మన ఇళ్లల్లోకి నీరు ప్రవేశిస్తుంది. అప్పుడు మనకి ఉండటానికి ఇల్లు ఉండదు. అందుకని మనం గడ్డితో కొత్త ఇళ్లను కట్టుకుందాం. నీరు మన ఊరికి వచ్చినప్పుడు నీళ్లలో మునగకుండా మన ఇల్లు నీటిపైన తేలుతాయి. అప్పుడు మనం మునిగిపోకుండా సురక్షితంగా మన గడ్డి ఇళ్లలో ఉంటాం. ఈ ఉపాయం నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే మనం గడ్డి ఇళ్లను కట్టుకుందాం. వెంటనే మనం పని మొదలు పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ క్షణంలో అయినా వరదలు రావచ్చును. అలాగే, తొందరగా పని మొదలు పెడదాం. పదండి పదండి, తొందరగా పని మొదలు పెడదాం.
వారు అలా మాట్లాడుకుంటుండగా అక్కడికి చిన్ని కాకి వస్తుంది.
ఏంటి మూడు పక్షులు ఒకచోట చేరాయి? ఏం మాట్లాడుకుంటున్నారు? వరదలు వస్తే నీళ్లలో ఇల్లు మునిగిపోకుండా మేం గడ్డి ఇళ్లను కట్టుకుందామని నిర్ణయించుకున్నాం.
మీలాంటి పేద పిచ్చుకలకు ఎప్పుడు ఇలాంటి కష్టాలే వస్తాయి. కానీ నాకు అలాంటి అవసరమే లేదు. ఎందుకంటే నా వద్ద పెద్ద చెట్టు మీద పెద్ద ఇల్లు ఉంది.
అలా చెప్పి చిన్ని కాకి ఇంట్లోకి వెళ్తుంది. పక్షులన్నీ కలిసి ఆ రోజు సాయంత్రం వరకే తమకు కావలసిన గడ్డి ఇళ్లను నిర్మించుకుంటాయి.
చీచీ, ఇలాంటి ఇంటిలోనా మీరు ఉండేది? అయినా మీలాంటి పేద పిచ్చుకలు ఇలాంటి ఇంటిలోనే ఉండాలి.
ఆ రోజు సాయంత్రం మళ్ళీ వాన కురుస్తుంది. వారు అనుకున్న విధంగానే వారి ఊరిలోకి చూస్తుండగానే వరదలు వస్తాయి. ఆ వరదల్లో వారి గడ్డి ఇల్లులు నీటిలో మునగకుండా నీటిపైన తేలుతాయి.
చూసారా, మన గడ్డి ఇల్లులు నీటిలో మునగకుండా ఎలా పైకి తేలుతున్నాయో? హా, నీ ఆలోచన చాలా బాగా పనిచేసింది.
వరదల నీటి ప్రవాహం ఎక్కువ ఉండటం వలన ఆ వేగానికి చిన్ని కాకి చెట్టు ఇల్లు కూలిపోతుంది. చిన్ని కాకి వరదల్లో కొట్టుకుంటూ వచ్చి పిచ్చుకల గడ్డి ఇల్లులు చూసి వారి వద్దకు వచ్చి ఆగుతుంది.
హే చిన్ని కాకి, ఏంటి వరద నీటిలో కొట్టుకుంటూ వస్తున్నావు? నీకు పెద్ద చెట్టు ఇల్లు ఉంది కదా, నీలాంటి డబ్బున్న వాళ్ళు ఇలా నీటిలో కొట్టుకురావడం ఏంటి? నువ్వు ఆపుతావా? అలా అంటావేంటి చిన్ని కాకి? అసలు నీవు నీటిలో కొట్టుకురావడం ఏంటి? అసలు ఏం జరిగింది? వరద నీటి ప్రవాహానికి నా చెట్టు ఇల్లు కూలిపోయింది. నేను నీటిలో కొట్టుకుంటూ వచ్చాను. అయ్యో పాపం, అలా జరిగిందా? అయితే నీవు ఇప్పుడు మాతోనే కలిసి ఉండు. నీవు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీరందరూ నన్ను క్షమించండి. డబ్బు ఉందనే అహంకారంతో మిమ్మల్ని చాలా మాటలు అన్నాను. ఇప్పుడు నాకు నా తప్పు తెలిసొచ్చింది. అలా అంటావేంటి చిన్ని కాకి? కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరం సహాయం చేసుకోవడం మన ధర్మం.
అందుకే డబ్బు ఉందనే అహంకారం ఎవ్వరికీ ఉండకూడదు. ఎందుకంటే జీవితంలో ఎవరైనా మనకు సహాయపడవచ్చును.
హాయ్ హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.